మహిళల కోసం ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని భువనేశ్వరి వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా కండక్టర్తో సరదాగా సంభాషించారు. తాను ఆధార్ కార్డు తీసుకురాలేదని, ఫ్రీ అని ఎక్కేశానని అన్నారు. ముఖ్యమంత్రి ఉచితమని చెప్పారుగా అంటూ కండక్టర్తో సరదాగా మాట్లాడారు. ఇక కండక్టర్ కూడా అంతే సరదాగా ఉచిత ప్రయాణానికి ఐడెంటిటీ కార్డు తప్పనిసరి మేడం అని చెప్పడంతో భువనేశ్వరి తన ఆధార్ కార్డు చూపించి ఫ్రీ టికెట్ పొందారు. అనంతరం శాంతిపురం నివాసం నుంచి తుమ్మిసి వరకు బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా మహిళలతో మాట్లాడి ఉచిత బస్సు ప్రయాణం గురించి తెలుసుకున్నారు.
లేదు మేడం, శ్రీశక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
బాగున్నా. అందరు ఏ ఊరు? నాకు హ్యాపీగా ఉంది.
అదే మేడం, చాలా
ఒప్పుకోలేదు నీ జూబి.
అడ్వర్టైజ్మెంట్ గా చెప్తుంటాం.
చాలా బాగుంది, పొల్యూషన్ లేదు, నిశ్శబ్దంగా ఉంది ఆ సిటీ.